Hi, welcome to our channel. చూడండి, ప్రింటెడ్ శారీస్ కొత్తవి వచ్చినాయి. డిజైన్స్ మోడల్స్ చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా బ్రైట్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ sari dark green colour sari వచ్చింది. లెమన్ ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. సిల్వర్ కలర్ ఫినిషింగ్ అనమాట. డిజైన్ అంతా సిల్వర్ కలర్తో ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ వస్తుంది, లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. దాని మీద సిల్వర్ కలర్ బుటా వస్తుంది. ఈ శారీ చూడండి, orange colour sari, dark green colour border వచ్చింది. బ్లౌజ్ కూడా అదే వస్తుంది. బుటా ఇచ్చారు చూడండి బ్లౌజ్ మీద. చూడండి, సిల్వర్ కలర్ ఫినిషింగ్ ఇదంతా. చాలా బాగున్నాయి శారీస్. చూడండి శారీ డిజైన్ ఎలా ఉందో. ఇంకా కలర్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ శారీ అంతా లెమన్ ఎల్లో కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చేసి చూడండి డార్క్ బ్లూ కలర్ ఇచ్చారు. సిల్వర్ కలర్ ఫినిషింగ్ ఇదంతా. బ్లౌజ్ కూడా ఈ కలరే వస్తుంది, డార్క్ బ్లూ కలరు. చూడండి డిజైన్ ఎలా ఉందో. ఈ శారీస్ వచ్చి నేను చూసిన వీడియోస్లోని five five fifty rupees, six hundred rupees కూడా చూపిస్తున్నారు. కానీ Venkataramana sari centre in Guntur Sharada కాలనీలో మాత్రం ఈ శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ మాత్రమే ఇస్తున్నారు. క్రిస్మస్ ఆఫర్ సేలు. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. చూడండి, ఇది royal blue colour sari, dark pink colour border ఇచ్చారు. బ్లౌజ్ కూడా dark blue dark pink colour ఇచ్చారు. దాని మీద సిల్వర్ కలర్ బుటా వచ్చింది. చూడండి, బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది కాంబినేషన్తోని. దీనికి గోల్డ్ డిజైన్ ఇచ్చారండి ఈ శారీకి. చూడండి డిజైన్ అంటే ఎంత బాగుందో. ఓకే, మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
కట్టుకుంటే ఎలా ఉంటాయో చూపిస్తున్నా చూడండి ఫోటోలోని. ఇది వచ్చి dark maroon colour sari, dark Lux green colour border ఇచ్చారు. బ్లౌజ్ కూడా అదే వస్తుంది. చూడండి, డిజైన్ చూపిస్తున్నాను. దీని గోల్డ్ డిజైన్ ఇచ్చారు. చూడండి, కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది శారీ. వీడియో చూసినాక లైక్ కొట్టడం మర్చిపోకండి. ఈ శారీ చూడండి, Rama blue colour sari, orange colour border ఇచ్చారు. సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని చాలా బాగుంది శారీ. చూడండి, శారీ డిజైన్ అంతా ఇలా వచ్చింది సిల్వర్ ఫినిషింగ్తోని. ఈ శారీ చూడండి, రామ బ్లూ కలర్ శారీ వచ్చింది. ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ ఇచ్చారు సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, కట్టుకున్నట్లయితే ఎలా ఉంటుందో. Okay, thank you for watching this video.